Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో సేమియా కేసరిని నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో ఏమైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే దేవునికి క్విక్గా ఏవైనా నైవేద్యాలు చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి జస్ట్ ఫైవ్ ఫైవ్ మినిట్స్లో సేమియా కేసరిని చేయండి.
ఇంట్లో
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ మీకు కూడా ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా ఒకసారి క్విక్గా సేమియా కేసరి చేయండి, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో ఇంకా అసలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
సో
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో నెయ్యిని యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో వన్ కప్ దాకా సేమియాని యాడ్ చేసుకొని సేమియా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
వాలి
మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని సేమియా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ కప్ సేమియాకి టూ కప్స్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి.
తర్వాత మీకు నచ్చితే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి సేమియాని యాడ్ చేసుకొని సేమియా కొంచెం కుక్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ సేమియా కొంచెం మెత్తగా అయిన తర్వాత మీ స్వీట్నెస్కి తగినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి.
వాలి
వన్ కప్ సేమియాకి త్రీ ఫోర్త్ కప్ దాకా షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా అది కొంచెం స్టిక్కీగా అయిపోయిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని యాడ్ చేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ సేమియా అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకో. ఇక్కడ చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి, జ్యూసీ జ్యూసీగా పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో కదా.
కోవడమే. మీరు కూడా
ఈ ప్రాసెస్లో సేమియా కేసరిని ఒకసారి ట్రై చేయండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది.
I hope ఈ
వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.